మహావతార నరసింహ impact మనకి Ahobilamలో ఇప్పుడు చాలా స్పష్టంగా కనబడుతుంది అనమాట. ఒక టూ ఇయర్స్ ముందు వచ్చినప్పుడు మేము ఒక ఐదు మంది ఆరు మంది బిక్కు బిక్కుమంటూ వచ్చాము ఈ అడవిలో. ఇప్పుడు చూస్తే దాదాపుగా కొన్ని వందల మంది భక్తులు వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. సో అంటే ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫాము ఇప్పుడు ప్రజల్ని ఎంతగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది అనేది మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము. సో అంతకుముందు చాలామందికి తెలుసు కానీ ఎవరు వచ్చి విజిట్ చేసేవాళ్ళు కాదు. ఎప్పుడైతే మూవీ అయితే వచ్చిందో అప్పటి నుంచి గణనీయంగా పెరిగిపోయారు. వీళ్ళకి కూడా లోకల్ వాళ్ళకి చాలామందికి జీవనోపాధి కూడా దీనివల్ల దక్కుతుందన్నమాట. గొప్ప విషయం. ఈ బ్రిడ్జి వచ్చిన దగ్గర నుంచి మీకు స్టెప్స్ అయితే ప్రారంభమవుతాయి అన్నమాట. కొంచెం కష్టపడి ఎక్కాల్సి ఉంటుంది ఇక్కడ నుంచి. సో మీలో ఎవరికైనా కూడా స్పిరిచువాలిటీ ఇంట్రెస్ట్గా ఉండి ఉంటే ఖచ్చితంగా ఒక ఛానల్ అయితే ఓపెన్ చేసి అలా పెట్టేయండి. అది ఎప్పటికైనా కూడా గ్రో అవుతుంది. దీనివల్ల ఏంటంటే మన సనాతన ధర్మాన్ని మనం ఈ విధంగా కూడా కాపాడుకోగలుగుతాము.
నేను మీకు ఇందాక చెప్పినట్లుగా.